హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సుమధుర స్వరముల గానాలతో అనేటువంటి సాంగ్ ఆల్రెడీ మనం సాంగ్ ఎలా ప్లే చేయాలో నేర్చుకున్నాం ఫ్రెండ్స్. ఈ సాంగ్కి సంబంధించినటువంటి original chords అంటే స్టూడియోలో ప్లే చేసినటువంటి original chords మనం ఈ వీడియోలో మనం నేర్చుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ సాంగ్ స్కేల్ మనకు పరిచయం అయ్యే ఉంది ఆల్రెడీ, సి మైనర్ స్కేల్. ఈ సాంగ్లో యూజ్ చేసినటువంటి rhythm four four and two four, use చేసినటువంటి టెంపో నైంటీ సెవెన్. ఫ్రెండ్స్, ఈ సాంగ్లో మనకు సిక్స్ కార్డ్స్ యూజ్ చేశారు. అంటే ఈ సాంగ్లో ఫ్యామిలీ సి మైనర్లో ఉన్నటువంటి ఫ్యామిలీ సిక్స్ కార్డ్స్ మనకి యూజ్ చేశారు. ఆల్రెడీ మనం సి మైనర్లో ఎలా వస్తుందో కూడా మనం అంతకుముందు మనం మైనర్ ఫ్యామిలీ కార్డ్స్లో మనం నేర్చుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఈ కార్డులో ఉన్నటువంటి ఈ సాంగ్స్లో స్పెషల్ ఏంటంటే యాక్సిడెంటల్గా మనకు నేను అంతకుముందు మీకు చెప్పే యాక్సిడెంటల్ నోటు బి అంటే నీ టూ నోట్ వచ్చినప్పుడు మనకు జీ మేజర్ యూజ్ అవుతుందని. ఈ సాంగ్లో మెలోడీ కోసం ఎక్కువగా పల్లవిలో కూడా ఆల్రెడీ చరణంలో మనకి ఈ నోట్ వస్తుంది, నీ టూ నోటు. పల్లవిలో కూడా మెలోడీ కోసం జీ మేజరు ఎక్కువగా ఉపయోగించారు ఫ్రెండ్స్. ఈ సాంగ్స్లో యూజ్ చేసినటువంటి chords C minor, okay, F minor, D sharp major, G major, G sharp major, A sharp major. Okay friends, మరొకసారి C minor, F minor, D sharp major, G major, G sharp major, A sharp major. Okay friends, C minor, F minor, D sharp minor వచ్చేసి మనం మిడిల్ ఆక్టులోనే కార్డ్స్ ప్లే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కింద డౌన్ ఆక్టులో వచ్చేసి G major, G sharp major, A sharp major మనం కింద డౌన్ ఆక్టులో ప్లే చేసుకోవాలి. స్క్రీన్లో కూడా చూడండి, మీకు కింద ఆ కార్డ్స్ కింద డాట్ ఉంటుంది, మీకు చిన్న మైనస్ మార్క్ లాగా ఒక గుర్తుంటుంది. ఆ గుర్తున్నటువంటి ప్లేస్లో మీరు డౌన్ ఆక్టులో ప్లే చేయాల్సిన కార్డు అని మీరు గుర్తించాలి ఫ్రెండ్స్. అవి కూడా మీరు గమనించుకోవాలి లెసన్స్లో. ఓకే ఫ్రెండ్స్, డౌన్ ఆక్టుకు వచ్చినప్పుడు కింద చిన్న మార్క్ లాగా ఉంటుంది కార్డ్స్ కింద, మీరు దాన్ని గమనించండి. ఈ కార్డ్స్లో సిక్స్ కార్డ్స్ మనకు పడుతుంది. C minor, F minor, two minor chords, four major chords, D sharp major, G major, G sharp major, A sharp major. Four major chords, two minor chords దీంట్లో ఫ్యామిలీ కార్డ్స్గా ఉపయోగించారు ఫ్రెండ్స్. గమనించండి, నేను ఒక పల్లవి ఒక చరణం మీకు చూపిస్తాను కార్డ్స్ ఎలానో. మిగిలినటువంటి చరణాలు కూడా కింద డిస్క్రిప్షన్లో మీకు పీడిఎఫ్ బుక్ లభిస్తుంది. మీరు లింక్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్గా మనం సుమధుర స్వరాల గానాలతో అనేటువంటి లైన్ ఉంటుంది. ఆ లైన్కి ఫోర్ కార్డ్స్ వస్తాయి. మీకు స్క్రీన్లో కూడా కనిపిస్తుంది చూడండి, ఫోర్ కార్డ్స్ వస్తుంది. సుమధుర స్వరముల గానాలతో అనే ప్లేస్లో C minor chords four times use చేశారు. సుమధుర స్వరముల గానాలతో. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వేలాది దూతల గళములతో అనే ప్లేస్లో కూడా వేలాది దూతల గళములతో అనే ప్లేస్లో కూడా ఫోర్ కార్డ్స్ వస్తుంది. అక్కడ కూడా సి మైనరే ఫోర్ టైమ్స్ యూజ్ చేశారు ఫ్రెండ్స్. సేమ్ సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో సేమ్ సి మైనర్ కార్డ్స్నే ఫోర్ టైమ్స్ యూజ్ చేశారు చూడండి ఫ్రెండ్స్. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో. ఓకే, కొనియాడబడుచున్న నా యేసయ్యా, ఆ లైన్లో కొనియాడబడుచున్న నా యేసయ్య అనేటువంటి లైన్లో F minor, F minor, C minor, G major. కొనియాడబడుచున్న నా యేసయ్యా. ఓకే, నీకే నారాధన, నీకే నా ఆరాధన అనే ప్లేస్లో కూడా ఫోర్ కార్డ్స్ వస్తుంది friends. G major three times, C minor one time వస్తుంది. నీకే నారాధన. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించు ప్రతి క్షణం అనే కార్డ్స్, ఆ లైన్లో కూడా ఫోర్ కార్డ్స్ వస్తాయి మనకి. మహదానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. ఓకే ఫ్రెండ్స్, చరణం నేర్చుకుందాం. ఫస్ట్ చరణం ఎడారి త్రోవలో నేను నడిచిన అనే ప్లేస్లో కూడా ఫోర్ కార్డ్స్ వస్తాయి. C minor two times, A sharp major, D sharp major. Same ఎరుగని మార్గంలో నన్ను నడిపినా కూడా సేమ్ కార్డ్స్ వస్తాయి. Two times C minor, A sharp major, D sharp major. Okay. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన. ఓకే. తర్వాత నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. అక్కడ నా ముందు నడిచిన జయవీరుడు అనే ప్లేస్లో F minor, A sharp major, F minor, A sharp major. Okay. నా ముందు నడిచిన జయవీరుడా, ఓకే, నా విజయ సంకేతమా. నా విజయ సంకేతం అనే ప్లేస్లో కూడా G major two times, C minor two times వస్తుంది ఫ్రెండ్స్. ఓకే. నా విజయ సంకేతమా. ఓకే ఫ్రెండ్స్, తర్వాత నీవే నీవే నా ఆనందము. ఆ లైన్లో C minor two times, A sharp major two times, C minor two times, A sharp major two times. నీవే నీవే నా ఆనందము. తర్వాత నీవే నీవే నా ఆధారము. ఆ ప్లేస్లో కూడా A sharp major, D sharp major, C minor two times. నీవే నీవే నా ఆధారము. తర్వాత సేమ్ నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము, నీవే నా ఆధారం అనే లాస్ట్ లైన్లో వచ్చేసి A sharp major, G sharp major, C minor two times. నీవే నా ఆధారము. ఓకే ఫ్రెండ్స్, కార్డ్స్ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా మెలోడీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్ కార్డ్స్. మీరు చక్కగా నేర్చుకోండి. ఇంకా మిగిలినటువంటి చరణాలు కూడా కింద డిస్క్రిప్షన్లో మీకు లభిస్తాయి, డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి నెక్స్ట్ టైము ఇంకా మనం మీకు షార్ట్ కట్ కానీ తెలిస్తే ఇంకా ఈజీగా కూడా ప్లే చేసుకోవచ్చు. ఎలా కూడా షార్ట్ కట్లో మీరు ప్లే చేసుకోవచ్చు. సి మైనర్ని ఇలా షార్ట్ కట్, ఏ షార్ప్ మేజర్ని ఇలా షార్ట్ కట్, డి షార్ప్ మేజర్ని ఇలా షార్ట్ కట్ తీసుకుని మొత్తం ఒకే ప్లేస్లో కూడా ఇన్వర్షన్ కార్డ్స్ అని నెక్స్ట్ టైం మనం ఈ న్యూ న్యూ సాంగ్స్ అన్నీ కూడా మనం కొన్ని నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇన్వర్షన్ కార్డ్స్ కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం జనరల్ తెలుసుకున్న తర్వాత ఇన్వర్షన్ కార్డ్ నేర్చుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా ఇన్వర్షన్ నేర్చుకుంటే ఏమైందంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది. అందుకని మీకు నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. నెక్స్ట్ టైం మనం ఇన్వర్షన్ కార్డ్స్ కూడా ఎలా ప్లే చేయాలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఒకవేళ మీకు వచ్చుంటే ఇన్వర్షన్లోనే మీరు ప్లే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. గమనించండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ బేసిక్ లెసన్స్ వీడియోస్కి సంబంధించినటువంటి నోట్సు మీరు ఫ్రీగా ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో కింద ఉన్నటువంటి ఈ లెటర్స్ ఈ లెటర్స్ కానీ లేదంటే ఈ డాట్ కానీ మీరు క్లిక్ చేశారనుకోండి, కింద ఇలా డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా డిస్క్రిప్షన్లో మీకు బేసిక్ లెసన్స్ సంబంధించినటువంటి లింక్ కనిపిస్తుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేస్తే మీ మొబైల్లో డౌన్లోడ్ అవుతుంది. మొబైల్లో యూస్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకుని ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక లెసన్తో కలుసుకుందాం.